గౌరవనీయులైన సర్పంచ్ గారు, అలాగే మన గ్రామ సెక్రటరీ గారు అయిన శివశంకర్ గారికి, మరి ఇక్కడ జనం వచ్చిన అందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు డాక్టర్ br ambedkar గారికి మనం పూలదండ వేసుకుంటున్నాం. ఎందుకు అంటే రేపు 19వ తారీఖున విజయవాడలో ambedkar స్మృతి వనం అనే ఒకటి ప్రారంభం చేస్తున్నారు. దాని సందర్భంగా ఎక్కడైతే ambedkar బొమ్మలు ఉన్నాయో అక్కడ అంతా చోట శుభ్రం చేసి నీట్గా ఉంచి అక్కడ దండేయమని చెప్పేసి ప్రభుత్వం వారు ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి ఆ ఆర్డర్ ప్రకారం మనం ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. దయచేసి మీ అందరూ సహకరించినందుకు మీకు మా గ్రామం తరఫున మీ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ambedkar గారు ఎవరో మన అందరికీ తెలుసు. మీ అందరికీ తెలుసా? కుర్రాళ్ళకి తెలీదు. ambedkar అంటే మహానుభావుడు, మన దేశానికి రాజ్యాంగం రాసిన మహానుభావుడు ఆయన. అలాంటి మహానుభావుడిని మనం స్మరించుకోవడం మనకు ఎంతో ధన్యత. మరి మనకి ఒక విధంగా చెప్పాలంటే ఆయన మనకు దేవుడు లాంటి వాడు, దేవుడు లాంటి వాడు అంటారు మనకి ambedkar అని ఆయన. ఆ విధంగా మరి మనం స్మరించుకుంటున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా మా గ్రామం వచ్చినందుకు సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ యొక్క కార్యక్రమం ambedkar గారికి మరి పూలమాల వేసి మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటానికి ప్రధాన కారణం ఏంటంటే 19వ తారీఖు విజయవాడలో మరి భారీ విగ్రహం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఓపెనింగ్ కార్యక్రమం జరుగుతుంది. దానికి ముందుగా మరి ప్రతి గ్రామంలో ఈ యొక్క విగ్రహాలు ఉన్న ప్రతి చోట ఈ యొక్క మరి ambedkarని స్మరించుకుంటూ మరి అక్కడ కార్యక్రమాన్ని హాజరు కావటానికి మొదటగా ఈ యొక్క ప్రతి గ్రామంలో ఈ యొక్క విగ్రహాలను మరి శుభ్రపరచి పూలదండలు వేసి సత్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన pedakonduru గ్రామ ప్రథమ పౌరురాలు సౌజన్య గారికి, అలాగే గ్రామ సెక్రటరీ గారికి, అలాగే మరి సుబ్బారావు గారికి, అలాగే భానుప్రసాద్కి, అలాగే చంటి, ఇట్లా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఇక్కడెక్కడ ఈరోజు బ్యానర్ మీద సంతకాల కార్యక్రమం అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా డాక్టర్ br ambedkar గారు ఉన్నారు. ఈరోజు మనం పదవులు అనుభవిస్తున్నామన్నా, ఉద్యోగాలు వస్తున్నాయి అన్నా కానీ అది ambedkar గారి యొక్క భిక్ష. మరి వారు ఆ రోజు రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగాన్ని బట్టే మరి ఉద్యోగాల్లో కానీ మరి రాజకీయంగా కానీ రిజర్వేషన్లు అనేది మనకి రావటం జరుగుతుంది. ఈరోజు పెద్ద పెద్ద మరి ఉద్యోగాలు చేస్తున్నా కానీ చదువులు చదువుతున్నా కానీ అది యొక్క ambedkar గారి పుణ్యమే. ఈ యొక్క కార్యక్రమం మరి ఇంత ఘనంగా జరగటానికి మరి గవర్నమెంట్ నిర్ణయించింది. ప్రభుత్వం అనేది ఈ యొక్క కార్యక్రమం చేస్తుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జోహార్ డాక్టర్ br ambedkar, జోహార్ జోహార్ డాక్టర్ br ambedkar, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ డాక్టర్ br ambedkar.
Okay, thank you.
Thank you sir.